ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం 64వ భాగం మనం తెలుసుకుందాం. దేవకీ వసుదేవులు సంతోషంగా ఉంటూ ఉన్నారు. వారికి మొట్టమొదట కొడుకు పుట్టాడు. పుట్టిన కొడుకుని పుట్టినట్లుగా పట్టుకు వెళ్ళి కంసుడికి ఇచ్చేశాడు వసుదేవుడు. వసుదేవుణ్ణి చూసి, బాబా చూసావా, నువ్వు ఎంత మాట తప్పని వాడవో, పిల్లవాడు పుట్టగానే తీసుకొచ్చి ఇచ్చావు నాకు, అందుకే నీవంటే అంత గౌరవం. నువ్వు మాట తప్పని వాడవు. ఎనిమిదవ వాడు కదా నన్ను చంపేది, మొదటి వాడిని చంపటం ఎందుకు, తీసుకువెళ్ళిపో అన్నాడు. వసుదేవుడు పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయాడు. రెండవ కొడుకు పుట్టాడు. ఎనిమిదవ గర్భాన్ని కదా ఇమ్మన్నాడని రెండవ పిల్లవాడిని తీసుకొచ్చి ఇవ్వలేదు. ఇలా ఆరుగురు పిల్లలు పుట్టారు. ఆరుగురు పిల్లలతోటి అమ్మకి నాన్నకి మిక్కిలి అనుబంధం ఏర్పడింది. ఇంత అనుబంధంతో వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో ఒక రోజున కంసుడి దగ్గరికి నారదుడు వచ్చాడు. ఆయన మహాజ్ఞాని, ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి తెలియంది లేదు. ఎక్కడ ఏది చెప్పాలో అది చెప్పి ఏది చెయ్యాలో అది చేయిస్తూ ఉంటాడు. ఎప్పుడు వచ్చినా ఏదో లోక కళ్యాణం చేస్తాడు. కంసుని దగ్గరకు వచ్చి, కంస ఎంత వెర్రివాడవయ్యా, అసలు నువ్వు ఎవరిని వదిలిపెడుతున్నావో, వాళ్ళెవరు మనుషులు కాదు, నువ్వు క్రిందటి జన్మలో కాలనేమి అనే పేరు గల రాక్షసుడివి, ఇప్పుడు రాక్షసుడు అప్పుడు రాక్షసుడు, నిన్ను శ్రీ మహావిష్ణువు సంహరించారు. నీ తండ్రి తల్లి దేవకీ వసుదేవుడు, పక్క ఊళ్ళో ఉన్న నందుడు, ఆవు దూడలు, వీరందరూ దేవతలు, నిన్ను చంపటానికే వచ్చారు అని చెప్పి ఆయన హాయిగా నారాయణ సంకీర్తనం చేసుకుంటూ ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోయాడు నారదుడు. ఇక కంసుడికి మళ్ళీ అనుమానం బయలుదేరింది. నారదుడు అనవసరంగా అబద్ధం చెప్పడు కదా, వసుదేవుణ్ణి ఆరుగురు పిల్లల్ని తీసుకురమ్మనమని కబురు చేశారు. ఎనిమిదో వాడికి వీళ్ళు సహాయపడితే నా బ్రతుకు ఏమైపోవాలి, ఉన్న వాళ్ళను ఉన్నట్లుగా సంహరించాలి అనుకుని పిల్లలను చంపేశాడు. తన తల్లిని తండ్రిని దేవకిని వసుదేవుని అందరినీ కారాగారంలో పెట్టి బకుడు, తృణావర్తుడు, పూతన ఇలాంటి వాళ్ళందరినీ పిలిచి వాళ్లతో స్నేహం చేశాడు. వస్తున్న గర్భం ఏడవ గర్భం, జాగ్రత్త పడిపోవాలని దేవకి వసుదేవుల్ని అత్యంత కట్టుదిట్టమైన కారాగారంలో పెట్టాడు. ఆ రోజు తానే వెళ్ళి స్వయంగా చూస్తూ ఉండేవాడు. ఇక్కడ ఒక అనుమానం రావాలి. వసుదేవుని పిల్లలు పసివారు, నారదుడు మహానుభావుడు.
మరి నారదుడేమో మహానుభావుడు, లోక కళ్యాణ కారకుడు. నారం దదాతి ఇతి నారద అని ఆయన జ్ఞానం ఇచ్చేటువంటి వాడు ఆరుగురు పిల్లలు చచ్చిపోవటానికి ఎందుకు కారకుడు అయ్యాడు? వచ్చి ఆయన చెప్పకపోతే వచ్చే నష్టం ఏమిటి? కంసునితో ఎందుకు అలా చెప్పాడని అనుమానం వస్తుంది. భాగవతంలో దీనికి ఎక్కడా జవాబు లేదు. దీనికి పరిష్కారం దొరకాలంటే దేవీ భాగవతం చదవాలి. దేవీ భాగవతంలో ఈ రహస్యాన్ని చెప్పారు. పూర్వం మరీచి ఊర్ణాదేవి అని ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ ఆరుగురు పిల్లలు పుట్టారు. వాళ్ళు పుట్టుకతో బ్రహ్మజ్ఞానులు. వీళ్ళు ఆరుగురు ఒకసారి చతుర్ముఖ బ్రహ్మగారి సభకెళ్ళారు. వాళ్ళు నిష్కారణంగా బ్రహ్మగారు కూర్చుని ఉండగా ఒక నవ్వు నవ్వారు. బ్రహ్మగారు మీరు రాక్షసుని కడుపును పుట్టండి అని శపించారు. అందువలన వాళ్ళ ఆరుగురు క్రిందటి జన్మలో కాలనేమికి కుమారులుగా జన్మించారు. అలా కాలనేమి పుత్రులుగా కొంతకాలం బ్రతికి తదనంతరం హిరణ్యకశిపుని కడుపున పుట్టారు. అప్పటికి వాళ్ళకి ఉన్న రజోగుణ తమోగుణ సంస్కారం తగ్గింది. మళ్ళీ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. బ్రహ్మగారు వారికి దీర్ఘాయుర్దాయాన్ని ప్రసాదించారు. ఈ విషయాన్ని వాళ్ళు తండ్రి అయిన హిరణ్యకశిపుడికి చెప్పారు. హిరణ్యకశిపునికి కోపం వచ్చింది. నేను ఇంకా తపస్సు చేసి దీర్ఘాయుర్దాన్ని పొందలేదు, మీరు అప్పుడే పొందారా? మిమ్మల్ని శపిస్తున్నాను, మీరు దీర్ఘ నిద్రలో ఉండి మరణించండి. అంతేకాకుండా వచ్చే జన్మలో పుట్టినప్పుడు గత జన్మలో తండ్రి ఆ జన్మలో మిమ్మల్ని చంపుతాడు అన్నాడు. వాళ్ళు దీర్ఘ నిద్రలో ఉండి చచ్చిపోయారు. మరు జన్మలో మరీచి ఊర్జల కొడుకులు ఇప్పుడు దేవకీదేవి కడుపున పుట్టారు. వాళ్ళ శాపము ఈ జన్మతో ఆఖరవుతుంది. వీళ్ళు ఇప్పుడు గత జన్మలోని తండ్రి కాలనేమి అయిన కంసుడి చేతిలో మరణించాలి. వారికి ఆ శాప విమోచనం అయ్యి వాళ్ళు మళ్ళా బ్రహ్మజ్ఞానులు అయిపోవాలి. అందుకని నారదుడు వచ్చి వాళ్ళ శాప విమోచనం పొందేలాగా చేశాడనమాట. అది నారదుని రాకలో గల కారణం. ఇది దేవీ భాగవత అంతర్గతంలో ఉంది. కుండ లోపల వెలుగుతున్న దీపంలా లోకములన్నింటినీ తన కడుపులో పెట్టుకున్న శ్రీ మహావిష్ణువుని తన కడుపులో మోయవలసినటువంటి దేవకి కంసుని కారాగారంలో మగ్గుతోంది. ఈ స్థితిలో ఒక చిత్రం జరిగింది. శ్రీమన్నారాయణుడు తాను అవతరించాలని అనుకున్నాడు. తనకన్నా ముందు శేషుడు బయలుదేరుతున్నాడు. ఆదిశేషుడు ముందు అన్నగారుగా పుట్టాలి. యోగమాయను పిలిచి ఒక మాట చెప్పాడు. నీవు భూమి మీదకి వెళ్ళు, అక్కడ కంసుని కారాగారంలో దేవకీ వసుదేవులున్నారు. కంసుడు వసుదేవుని భార్యలందరినీ ఖైదు చేశాడు.
ఒక్క రోహిణి మాత్రం నందవ్రజంలో నందుని దగ్గర ఉంది. వసుదేవుని తేజస్సు దేవకీదేవిలో ఏడవ గర్భంగా శేషుని అంశ ఉంది. ఎవరికీ తెలియకుండా ఆ గర్భస్థమైన పిండాన్ని వెలికి తీసి దానిని తీసుకెళ్లి నందవ్రజంలో ఉన్న రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు. గర్భస్రావం అయిందని అందరూ అనుకుంటారు. ఇక్కడ జారిపోయిన పెన్ను అక్కడ పెరుగుతుంది, పెరిగి అక్కడ వర్ధిల్లుతాడు. శేషుడు బలరాముడన్న పేరుతో జన్మిస్తాడు. నన్ను సేవించాలని కోరుకుంటున్నాడు. నీవు వెళ్ళి ఆ పని చేయవలసింది అని చెప్పాడు. వెంటనే యోగమాయ బయలుదేరి వచ్చింది. ఏడవ గర్భంలో దేవకీదేవి గర్భం నిలిచి సంతోషంగా ఉన్న సమయంలో ఆమె కడుపులో ఉన్న పిండాన్ని బయటికి లాగి నందవ్రజంలో నందుని దగ్గర ఉన్న రోహిణి గర్భంలోకి ప్రవేశపెట్టింది. ఇవాళ భాగవతం వింటున్నప్పుడు ఇది జరుగుతుందా అని సందేహించనవసరం లేదు. ఇప్పుడు మన వాళ్ళు చేసే పనిని భాగవత కాలంలోనే మహర్షులు చేశారు. చాలా బలవంతుడైన వాడు కాబట్టి ఆయనకి బలభద్రుడు అని పేరు పెట్టారు. లోకాలన్నిటినీ ఆనందింప చేస్తాడు కాబట్టి రామ శబ్దమును పక్కన పెట్టి బలరామ అని పిలిచారు. ఈ అమ్మ కడుపులో నుంచి లాగబడి వేరొక అమ్మ కడుపులోకి ప్రవేశపెట్టబడ్డాడు కనుక సంకర్షణుడు అని పేరు వచ్చింది. ఈ విధంగా బలరాముని ఆవిర్భావం జరిగింది. తదనంతరం కృష్ణ పరమాత్మ ఇంకా ఆవిర్భవించాలి. శ్రీమన్నారాయణుని పూర్ణమైన తేజస్సు బయలుదేరి వసుదేవుడిని ఆవహించింది. వసుదేవుడిలో నుంచి ఆ తేజస్సు దేవకి గర్భంలోకి ప్రవేశించింది. కృష్ణ పరమాత్మ దేవకీదేవి గర్భంలో పెరుగుతున్నాడు. ఈ గర్భంలోకి 30 కోట్ల మంది దేవతలు బ్రహ్మగారితో కలిసి వచ్చి దేవకీదేవి కడుపులోకి వెళ్ళి నిలబడ్డారు. ఇది గర్భశుద్ధి అంటే. వాళ్ళందరూ, మహానుభావా, నీవు మా యందు అనుగ్రహించాలి. కంసాదులు రాజ్యం చేస్తూ భక్తులైన వారిని నిగ్రహిస్తున్నారు. ముకుందా, నీవు అమ్మ గర్భంలో నుండి బయటకు రావాల్సిందని పరమాత్మని స్తోత్రం చేస్తున్నారు. ఇక్కడ కంసుని పరిస్థితి దారుణంగా ఉంది. దేవకి అష్టమ గర్భం వచ్చేసింది. నెలలు పెరుగుతున్నాయి. 9వ నెల వచ్చేసింది. స్పష్టంగా తేజస్సు కనపడుతోంది. ఆ అష్టమ గర్భంలో పుట్టేవాడు తనను చంపేస్తాడని భయం. జ్ఞానం చేత లోకమంతా ఒక ఈశ్వరుడు కనపడ్డట్టే కంసునికి కూడా కనపడుతోంది. నారదుడు ధర్మరాజు గారితో కొందరు వైరంతో కూడా ఈశ్వరుని పొందుతున్నారు అన్నాడు. కంసుడు ఎవరిని చూసినా శ్రీహరే కనపడుతున్నాడు. కృష్ణుడు ఆవిర్భవించే సమయం ఆసన్నమవుతున్నది.
శ్రావణ మాసంలో అర్ధరాత్రి 12 గంటలకు ఆకాశం మబ్బులు పట్టి వర్షం పడుతుంటే శ్రీకృష్ణ భగవానుని ఆవిర్భావం జరిగింది. ఆకాశమంతా మబ్బులు పట్టి ఉంది. కంసుడు గాఢ నిద్రలో ఉన్నాడు. భటుల్ని పెట్టాడు. తలుపులు దగ్గరికి వేసి వాటికి ఇనప గొలుసులు వేశాడు. వాటిలో మేకులు దింపాడు. తాళాలు వేశాడు. తాళం చెవులు బొడ్డులో పెట్టుకున్నాడు. వసుదేవుడు ఏమైనా చేస్తాడేమోననే అనుమానంతో వసుదేవుని కాళ్లకు చేతులకు ఇనప సంకెళ్ళు వేశాడు. ఆనాడు దేవకి ప్రసవ సమయమందు సహాయం చేసిన వారు లేరు. ఆ తల్లి అంత బాధపడింది. అటువంటి స్థితిలో అర్ధరాత్రి 12 గంటల వేళైంది. మహానుభావుడు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు. 4 బాహువులతో నల్లటి మబ్బు వంటి కాంతితో పట్టు పీతాంబరము కట్టుకుని శంఖ చక్ర గదా పద్మాలను పట్టుకున్న వాడే మహానుభావుడు. వజ్ర వైడూర్యాలు పొదగబడిన కిరీటంతో నల్లని కుంతలములతో చెవులకు పెట్టుకోబడిన కర్ణాభరణాల కాంతి గంధస్థలంలో ప్రకాశిస్తూ ఉంటే మెడలో కౌస్తుభమనే రత్నాన్ని ధరించి శ్రీవత్సమనే పుట్టుమచ్చతో సమస్త లోకాలు కొలిచే పాదపద్మాలతో చంటి పిల్లవాడిగా వసుదేవునికి దర్శనమిచ్చాడు. పిల్లవానిని చూసి సంకెళ్లలో ఉన్న వసుదేవుడు పొంగిపోయాడు. అన్ని లోకాల్ని కాపాడేవాడు ఈవేళ నాకు కొడుకుగా పుట్టాడు అని ఆనందిస్తున్నాడు. మామూలుగా కొడుకు పుడితేనే గోదానం, వస్త్రదానం, హిరణ్యదానం చేస్తారు. నాకు శ్రీమన్నారాయణుడు కొడుకుగా పుట్టాడు. నేను ఎన్ని దానాలు చెయ్యాలి? కొడుకు పుట్టినప్పుడు సచేల స్నానం చెయ్యాలి. నేను చెయ్యటానికి కూడా లేదు. కృష్ అనగా నిరతిశయ ఆనంద రూపుడు అని అర్థం. ఆ కృష్ణ దర్శనంతో కలిగిన ఆనందంతో ఆయన స్నానం చేసినట్లే. ఒక్కసారి నీళ్లు ముట్టుకున్నాడు. మానసికంగా 10,000 మంది బ్రాహ్మణులకు 10,000 గోవులను దానం చేశాడు. నేను కారాగారం నుండి బయటకు వచ్చిన తరువాత తీర్చుకుంటాను అనుకుని పిల్లవాడుగా ఉన్న స్వామిని చూసి దేవకీ వసుదేవులు నమస్కరించారు. కృష్ణ పరమాత్మ దేవకీ వసుదేవుల వంక చూసి నవ్వుతూ, భయపడకండి, అసలు నేను ఇలా ఎందుకు జన్మించానో రహస్యం చెబుతాను వినండి అంటున్నాడు. ఈ రహస్యాన్ని మనం రేపు చెప్తారంట, రేపు విందాం. చక్కగా కృష్ణ పరమాత్మ దర్శనం ఇచ్చాడు ఈరోజు. మరి ఎంత మహద్భాగ్యమో వాళ్ళకి. అందుకే ఆయన కొడుకులు పుడితే మామూలుగానే దానాలు చేస్తారు, మరి రాజుగా ఇంకెన్ని చెయ్యాలో, ఏమీ చెయ్యలేకపోతున్నానని బాధపడ్డాడు. తర్వాత మానసికంగా చేశాడు. తర్వాత నేను ఈ కారాగారం నుంచి బయటకు వచ్చాక తీర్చుకుంటాను అన్నాడు బలభద్రుడు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.